మహి అయితే ఇంకా టాస్క్ గెలిచిందని చెప్పని ఇంకా చిన్నీనైతే కాలేజీకి తీసుకెళ్ళిన తర్వాత ఇంకా తను లోహిత అయితే ఇంకా తను చిన్ని అని చెప్పి నిజం తెలిసిన తర్వాత నుంచి తనని వెంటనే ఫాలో అయ్యి తన ఊరు దాకా వెళ్ళి ఇంకా ఉంటుంది. ఇంకా తన ఫ్రెండ్తో తను ఇంకా ఆట పట్టించుకుంటూ ఉంటే ఇంకా తను ఏంటి లోహి ఇక్కడికి వచ్చావు అంటే, లేదు పక్క వీధిలో మా ఫ్రెండ్ ఉంది తను చూద్దామని వచ్చాను, ఇంకా నువ్వు ఎలాగో నీ ఫ్రెండ్తో ఇలా ఆడుకుంటుంటే తను చూస్తున్నానంటే స అయినా నువ్వు మీ ఇంటికి పిలవ్వా నన్ను, నీ ఫ్రెండ్ని కదా అని చెప్పని అంటుంది. ఇంకా సరేలే ఫ్రెండే అని చెప్పి అంటుంది కదా. లోపలికి తీసుకెళ్ళిన తర్వాత ఇంకా పూర్తిగా తను చిన్నీనా కాదా అని చెప్పి తెలుసుకోవడానికి ఇంకా తన రూమ్లో కూడా అయితే వెళ్ళి చూస్తుంది. ఇంకా ఆ ఫోటోలో చిన్ని ఫోటోని చూడంగానే ఇంక ఏం అర్థం కాకుండా సరే ఇంక మేము వెళ్తాము అని చెప్పనని ఇంకైతే వెళ్తుంది. ఇంక వెళ్ళినప్పటి నుంచి ఇంక తన మనసులో నాకు నా కళ్ళు తనని గుర్తుపట్టకపోయినా నా మనసు తనని గుర్తుపట్టింది, అందుకే తనని ఎప్పుడు నాకు శత్రువు లాగానే చూస్తూ ఉంటాను, చిన్నప్పటి నుంచి కూడా అంతేను, చిన్ని అంటేనే నాకు శత్రువు, అలాగే ఇప్పుడు నా కళ్ళు తనని చూడకపోయినా నా మనసు మాత్రం ముందుగానే పసిగట్టేసిందని చెప్పనని ఇంకా శాబ్దులు చేస్తుంటుంది. రేపటి నుంచి నీకు నరకం అనేటి ఏంటో చూపిస్తాను అని ఇంకా నాగవల్లితో చేతులు కలపాలని చెప్పనని ఇంకా నాగవల్లికి అయితే ఫోన్ చేసి ఈ విధంగా చిన్ని ఎవరో కాదు పలానా మధునే చిన్ని అని చెప్పనని చెప్పేటప్పటికి ఇంకా తన మాట నిజమో కాదో తెలియ తెలియకుండానే తనైతే ఇంకా ఎంక్వైరీ చేస్తుంది. నిజంగా నువ్వు చూసావా అంటే, నిజమా అంటే నేను నిజంగా చూశాను, తనే చిన్నీని అని చెప్పనని అనంగానే ఇంకా అక్కడ డీలింగ్ అయితే మాట్లాడుకుంటుంది. ఇంకా ఫోటో కూడా చూసిన తర్వాత ఇంకా నాగవల్లి కూడా అయితే ఇంకా కన్ఫర్మ్ అయిపోతుంది ఇంకా మధునే చిన్ని అని. అంటే నేను వెతకాల్సిన తీగ నా కాళ్ళ దగ్గరికే వచ్చి పడింది అనమాట. అంటే ఇప్పుడు కానీ నేను మధుని ఏదైనా అన్నాను అంటే ఒక పక్క చిన్ని విషయంలో తను ఎవరో తెలియక ఇంకా మదన పడుతున్నాడు, అందుకని ఇంక ఈ మధుని ఈజీగా నేను తప్పించేయగలనని చెప్పనని ఇంకా పోలీసులను అయితే పిలుస్తుంది. అదిగాక బా బాలరాజు ఏమో ఇంకా దేవాకి వార్నింగ్ ఇచ్చుంటాడు, నేను చంపేస్తానని చెప్పని, అజ్ఞాతంలో ఉండి తను చంపేస్తాడు అంటే నువ్వు భయపడుతున్నావా బావా అని చెప్పనని ఇంకా పోలీసులు అయితే నాకు ఇరవై నాలుగు గంటల లోపల తను ఎక్కడున్నాడో నాకు తెలియాలి అని చెప్పి అంటుంది. ఇంకొకటి మళ్ళీ రౌడీలను కూడా పిలిచి ఈ అమ్మాయి ఫోటో ఇస్తున్నాను, ఈ అమ్మాయి అసలు ఉందా లేదని కూడా తెలియనట్టుగా చే చంపేసేయాలని చెప్పని తను అంటుంది. ఇంకా ఇంకా లోహిత అయితే అంటే మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, తను మాత్రం ఈ భూమి మీద ఉండకూడదు, మా అన్నయ్య కానీ తను తెలిసి ఉంది అని చెప్పని తెలిసింది అంటే ఇంకా మా అన్నయ్య తనకి రక్షణ కవచంలాగా ఉంటాడు అని అంటే, ఇప్పటిదాకా మధు ఏ ఒక అమ్మాయిని కూడా చూడని మహి కూడా ఈ మధులో మధుతో అంత క్లోజ్గా ఉన్నాడు అంటే నాకు అర్థం కాలేదు, తన చిన్ని విషయాల్లో చాలా పులుకలు తనకు ఉన్నట్టున్నాయి, అందుకే మహి అంత దగ్గర అవుతున్నాడు అని చెప్పనని అనుకుంటుంది. ఇంకా మహి మధు అయితే ఇంకా టాస్క్ గెలిచే గెలిచిందని కాలేజీకి అయితే తీసుకెళ్తాడు. ఇంకా కాలేజీకి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఫ్రెండ్స్ అందరూ నువ్వు అమ్మాయి త్రీ ఫీట్ డిస్టెన్స్ ఉండే నువ్వు ఏంటి అంటే తను నా ఫ్రెండే కదా, ఇంకా తను కొన్ని పరిస్థితుల వల్ల తీసుకురావాల్సి వచ్చింది అని చెప్పి అంటాడు. సరే ఫ్రెషర్స్ పార్టీ ఉంది, దానికి అందరూ పది నిమిషాల్లో గ్యాదర్ అవ్వాలి అని చెప్పని ఇంకా ఫ్రెండ్స్ అయితే అనేటప్పటికీ ఇంకా మది మధు మహి ఇద్దరు అయితే అక్కడికైతే వెళ్తారు. ఏంటి శ్రేయ నువ్వు మీ బావ నీకు తప్ప అందరికి ఆ మధు విషయంలో చాలా ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటే నీకేం లేదా, మీ బావని పెళ్లి చేసుకోబోతున్నావు అంతేనా నువ్వు అని చెప్పని ఇంకా లోహిత శ్రేయని అయితే ఎక్కబడుస్తూ ఉంటుంది. ఇంకా శ్రేయ కూడా ఇంకా వాళ్ళిద్దరూ బైక్ మీద వచ్చిన ఫోటోలన్నీ తీసి నాగవల్లి పంపిస్తూ ఉంటుంది. ఈ పిచ్చి పిల్ల ఆ కాలేజీలో చేరి ఈ మధుతో ఉండేది తట్టుకోలేకపోతున్నట్టుంది, తొందరలో తన పని చూసేయాలని చెప్పి.